వైసీపీ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాల్లో జరిగిన ఆర్థిక, రాజకీయ, సామాజిక విధ్వంసం నుంచి ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకెళ్తారు. ఈ విషయం కూడా గత వారంలో చంద్రబాబు నాయుడు ఆంధ్రజ్యోతి పత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విధ్వంసాన్ని, జగన్ చేసిన విధ్వంసాన్ని సరిచేసేదానికి కూడా నాకు 5 సంవత్సరాల కాలం సరిపోదన్నాడు. అటువంటి విధ్వంసంలోంచి కూడా చెప్పిన హామీలు, సూపర్ 6 హామీలు నెరవేరుస్తూ వస్తున్నాం. కానీ ప్రసాద్ రెడ్డి గారికి, వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రశ్నిస్తున్నాను, మీరు చెప్పారు హామీలు 2019 ఎలక్షన్లో అధికారంలోకి వచ్చేదానికి ఎన్ని హామీలు కావాలంటే అన్ని హామీలు ఇచ్చాడు. ప్రత్యేక హోదా తెస్తానన్నాడు. ప్రధానమంత్రి మెడలు వంచి చెవులు పట్టుకొని మెలేసి ప్రత్యేక హోదా తెస్తానన్నాడు. తెచ్చినాడా? ఆంధ్ర ప్రజల గౌరవాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రజల గౌరవాన్ని తీసుకెళ్లి ప్రధానమంత్రి మోడీ దగ్గర తాకట్టు పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి తన కేసుల కోసం. అదేవిధంగా 45 ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చినారా? 45 ఏళ్ళకి పెన్షన్. సిపిఎస్ అని ఎవరు అడిగినారు ఒక జస్ట్ ఎలక్షన్స్ ఒక వారం ముందు, అయ్యా సిపిఎస్ అంటే అదే ఉంది, నా ఒక వారంలో మన ప్రభుత్వం ఒకసారి చేసేస్తామన్నాడు, చేసినాడా? అమరావతి రాజధాని నేను ఇల్లు ఇన్నే కట్టుకుంటానా, ఇక్కడే ఉంటా, ఇదే రాజధాని, మీరు నన్ను నమ్మొద్దు, వేరే వాళ్ళ మాటలు, నా గురించి దుష్ప్రచారం చేస్తానని చెప్పినారు. అమరావతి రాజధాని చేసినావా? నీ సొంత జిల్లాలో స్టీల్ ప్లాంట్ 3 సార్లు శంకుస్థాపన చేసినావు. స్టీల్ ప్లాంట్ చెప్పినావు, నీ మేనిఫెస్టోలో ఉంది, 2019 మేనిఫెస్టోలో స్టీల్ ప్లాంట్ నిర్మిస్తాను, స్టీల్ ప్లాంట్ నిర్మించినావా? ఒక 50 కోట్లు డబ్బన్నా ఇచ్చినావా స్టీల్ ప్లాంట్కు? పోలవరం అన్నా పోలవరం నేను కంటిన్యూ చేస్తాను, పోలవరం కంటిన్యూ చేసినావా? చెప్పిన హామీలు ఒకటి నెరవేర్చలే. 2000 పెన్షన్ 3000 చేస్తానని మిడతల వారీగా 250 250 పెంచుతూ వచ్చినాడు. కానీ ఇంతటి ఆర్థిక విపత్కర పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 పెన్షన్ 4000 చేశాడు. అన్నా క్యాంటీన్లను తెరిపించినాడు. నిన్న తల్లికి వందనం ఇచ్చేసినాడు, గ్యాస్ ఇచ్చాడు, చెప్పినది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. సూపర్ 6 పథకాలన్నీ అమలు చేస్తూ వస్తున్నాం. ఇంకా 2 పథకాలు ఉన్నాయి, ఆడబిడ్డ అనేది, బస్సులు. మీరైతే 3 ఏళ్ళు చేయొచ్చు పెన్షన్, 2000 నుంచి 3000 మీరు 4 ఏళ్ళు చేయొచ్చు. మీకు ఆ వెసులుబాటు ఉంది, మీకేం సౌకర్యం ఇచ్చారు దేవుడు? ఏమన్నా మీకేమైనా కోర్టు ఏమైనా ఇన్ని సంవత్సరాలు వాయిదాలు విడతల వారిగా వాయిదాలు ఇచ్చిందే? లేకపోతే వేరే వేరే వాళ్ళు దేవుడు ఏమైనా వాయిదాలు ఇచ్చినాడా? మీరేమో వాయిదాలు చేయొచ్చు, చంద్రబాబు నాయుడు అయితే వెంటనే చేయాలి. చేస్తున్నాం. ఒక సంవత్సర కాలంలో నా 6 స్కీములు చెప్తే 4 స్కీములు చేశాం, 2 స్కీములు చేయాలి. నువ్వు కూడా చెప్పినావు 2 స్కీములు అనేది. ఆ 2 స్కీములు ఆడబిడ్డ అనేది, అన్నద ఇది రైతు భరోసా, ఈ 2 కూడా వేసేస్తాం. అదేవిధంగా బస్సు ఫ్రీ కూడా, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తాం. వీటన్నిటి చేసేదానికి సమయం కావాలా. ఎందుకు ఈ సమయం పడుతుంది? మీరు చేసిన దోపిడీ, మీరు చేసిన ఆర్థిక విధ్వంసం కోసమే ఈ సమయం పడుతుంది.